గణేష నిమజ్జనాలు జరుగుతాయో దానికి సంబంధించి ముందుగానే ఈరోజు ఒక preparatory meeting with all the concerned officials, including జిల్లా ఎస్పీ గారు, తిరుపతి మున్సిపల్ కమిషనర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, అదేవిధంగా హానరబుల్ తిరుపతి ఎమ్మెల్యే గారు, తిరుపతి కార్పొరేషన్ మేయర్ గారు, టీటీడీ ఎంప్లాయీస్, ఉత్సవ కమిటీ సభ్యులు అందరూ కూడా ఈరోజు వాళ్ళందరితో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే మనకి నిమజ్జనంకి సంబంధించి ప్రభుత్వం సైడ్ నుంచి మనం తీసుకోవాల్సినటువంటి చర్యలు, ఏదైతే మనకి నిమజ్జనం చేస్తున్నటువంటి వాటర్ బాడీస్ ఏదైతే ఉన్నాయో చెరువులు, వాటిని పునరుద్ధరించడం, వాటికి రోడ్ యాక్సెస్, అదేవిధంగా అక్కడ సేఫ్టీ ప్రికాషన్స్ ఏదైతే తీసుకోవాలో, అదేవిధంగా all route plan and then electricity department నుంచి క్లియరెన్సెస్, అదేవిధంగా ఫైర్ వాల్, అదేవిధంగా హెల్త్కి సంబంధించి ఏమేమి ఉండాలి, శానిటేషన్కి సంబంధించి ఏమేమి ఉండాలి, గజ ఈతగాళ్ళు ఎక్కడెక్కడ ఉండాలి, ఎవరెవరు ఉండాలి, అదేవిధంగా మనకి ఉత్సవ కమిటీ వాళ్ళు ఏర్పాటు చేసే పండాల్స్ ఎలా ఉండాలి, దాని సింగిల్ విండో సిస్టమ్ క్లియరెన్స్ ఎలా తీసుకోవాలి అనేదంతా కూడా చాలా డీటెయిల్డ్గా డిస్కషన్ చేసి చాలా డెసిషన్స్ కూడా తీసుకోవటం జరిగింది. ఇది ఒక ప్రిపరేటరీ మీటింగ్ లాగా ముందుగానే అందరినీ లైన్ డిపార్ట్మెంట్స్ అందరినీ అలర్ట్ చేసి మనం ఈరోజు ఈ మీటింగ్ చేయడం జరిగింది. మరొకసారి నెక్స్ట్ వన్ కమింగ్ డేస్లో ఇంకొక మీటింగ్ చేసి ఫైనల్గా మనము ఈ ఉత్సవ నిమజ్జనాల్ని ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలందరికీ ఒక మంచి భక్తి శ్రద్ధలతో అందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా పాల్గొనటానికి అన్ని ఏర్పాట్లు జిల్లా యంత్రాంగము చూసుకుంటుంది. జరగరాని సంఘటనలు జరగకుండా ఏదన్నా వేసేటప్పుడు కానీ, నిమజ్జనం చేసేటప్పుడు ఎవరన్నా డ్రౌన్ అవ్వటం, లేదంటే ఎలక్ట్రిక్యూషను ఇలాంటి జరగకుండా కూడా ఏమేమి చర్యలు తీసుకోవాలో అవన్నీ కూడా ఈరోజు డిస్కస్ చేసి ఆల్ లైన్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్ అందరికి కూడా వారి బాధ్యతలు కూడా క్లియర్గా చెప్పి తీసుకోవాల్సినటువంటి కోఆర్డినేషన్ యాక్టివిటీస్ అన్నీ కూడా డిస్కస్ చేయటం జరిగింది. సో జిల్లా యంత్రం కూడా మనకి ఏదైతే వినాయక చవితి రోజు నుంచి మొదలయ్యేటువంటి ఈ నిమజ్జన కార్యక్రమాలన్నింటినీ కూడా జిల్లా యంత్రాంగము పూర్తి స్థాయిలో సక్సెస్ఫుల్గా క్యారీ అవుట్ చేయడానికి ప్రిపేర్డ్గా ఉన్నాము. Thank you.